ఈ రేవంత్ రెడ్డి సారే మాకు ఇప్పుడు మొన్న నలభై వేలు కట్టొచ్చినాం సార్. కట్టాలి ఖచ్చితంగా. కట్ట
నలభై వేల దేనికి?
కరెంట్ వాటర్ బిల్లు
పంతొమ్మిది వేలు
వాటర్ బిల్లు
మేం కట్టినాం
వాటర్ బిల్ నలభై వేలు.
పంతొమ్మిది వేలు
పదివేలు.
వీళ్ళు వీళ్ళు ఇరవై వేలు కట్టొచ్చిండ్రు.
కరెంటు వాటర్ బిల్లు ఫ్రీ కదా
ఏడా
ఫ్రీ వాటర్ బిల్ ఉండే సార్ ఇక్కడ
కేసీఆర్ గవర్నమెంట్.
వస్తుంది, మెసేజ్లు వస్తున్నాయి
ఇరవై వేల వరకు
బిల్లులు చేయలే సార్.
కట్టమని. మళ్ళీ దాన్ని
ఈడ
ఇంత పీడిస్తున్నాడు కానీ అసలు వీడు ఎక్కడ వచ్చిండో మొదనష్టముడు.
ఇరవై వేలు అట్లా వస్తుంది. కరెక్టే.
ఇంకా ఎన్ని ఇంకా రెండేళ్ల వరకు ఉన్న ఇంటికెళ్ళి ఊసిపోతావో తెలియదు, ఏం చేస్తారో తెలియదు మొత్తానికి.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు ఏం వాటర్ బిల్లు లేదు కదా, ఇరవై వేలు
లేదు లేదు.
ఫ్రీ
లేదని
లేకుండా వరకు.
లే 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 అప్పుడు బిల్లే
ఫ్రీ ఫ్రీ ఉండే.
ఇంకోటి బస్సు దవాఖానని పెట్టారు సార్.
రాలేదు సార్.
అంతకు ముందుకు బీపీ, మా అత్తయ్యకి బీపీ ఉంది, ఆమె
మొత్తం ఫ్రీ జీరో బిల్ ఇచ్చారు అప్పుడు. మళ్ళీ
ఇప్పుడు కూడా నడుస్తుంది.
టాబ్లెట్స్ ఖచ్చితంగా మా ఇక్కడే ఉంది సార్, కానీ టాబ్లెట్స్ అయితే ఉండట్లేదు సార్,
అవు ఇప్పుడు ఏడ ఉంది దగ్గరలో మీకు బస్సు?
ఆడ ఉంటారు, డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటాడు, ఎవరు ఉంటారు ఆడ.
స్టాక్ ఉండట్లేదు. ఇంతకుముందు టెస్ట్లు అవి ఫ్రీగా చేసారు మాకు, వెళ్ళినప్పుడు థైరాయిడ్ అవన్నీ
అది పెట్టిందే ఫ్రీగా.
ఫ్రీయే కానీ టాబ్లెట్లు ఒక సరిగ్గా ఇస్తలేరు సారు.
చేస్తామన్నారు. కానీ ప్రజెంట్ అయితే అవన్నీ అయితే ఏం లేవు సార్. టాబ్లెట్స్ మేము ఫస్ట్కి రావాలంటారు, ఇప్పుడు లేవు.
ఈ టాబ్లెట్లు ఎప్పుడు మా మా ఆయనకు నెలవి ఇస్తుండ్రి, ఇప్పుడు పదిహేను రోజులకు పది రోజులకి ఇస్తున్నాడు సార్ టాబ్లెట్లు ఒక.
మా దగ్గర స్టాక్ లేదు, మేమేమి ఇవ్వాలమ్మా అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు.
మీరు అందరు సపోర్ట్ చేయండి కారుకు. ఏం చేస్తారు మీరు విను
లేదు సార్, మేము చేస్తాము.
చేస్తూనే ఉన్నాం సార్ మేము అప్పుడప్పుడు కలిసినప్పుడల్లా.
అల్వేలమ్మ, నువ్వు ఇంకొక పది మందికి చెప్పాలి ఇట ఇటకెళ్ళి గల్లీలో ఉన్న వాళ్ళకి.
పది మందికి కాదు, తీసుకోబోతున్నా చెప్పనీకి ఆమెనే తీసుకోబోతున్నా.
పది మందికి పది మందికి సార్, అందరు నేను కొట్లాడినట్లే మాట్లాడినా సార్ నేను.
అది తప్పేం లేదు,
కాలే రెండు సంవత్సరాలకే కాష్టంలో పెట్టి మమ్మల్ని కాష్టం చేసినట్టే చేస్తున్నాడు, నరకం పెడుతున్నాడు మమ్మల్ని రెండు సంవత్సరాలకే.
అంతే కదా.
ఆయన అన్నేళ్ళు పరిపాలన చేస్తే ఊక మాకు ఇంత తిప్పలు లేదు సార్. మాకు ఎక్కడున్నాడేమో ఆయన దేవుళ్ళకి మొక్కాలి రావాలని ఒక్కటే కోరు
చెయ్యాలి మళ్ళీ కేసీఆర్ రావాలి.
కేసీఆరే రావాలి.
కేసీఆర్ రావాలంటే కారు గుర్తు గెలవాలి అంతే.
కోరుకుంటున్నా సార్, అది ఒక్కటే కోరుకుంటున్నా నేను అంతే.
గ్రూప్ల గురించి మొన్న అది కూడా చెప్పు సార్, అర్థమైంది.
పైకుండా మనం.
వాళ్ళకే రెండు చీరలు ఇస్తా, పదివేలు ఇస్తా అన్నాడు. మరి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఓటేస్తేనే వచ్చింది ఆయన. మేమందరం మేలేదా? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళే వాళ్ళకి ఇచ్చిండు, తెలంగాణ బిడ్డలకు మాత్రం ఏమి ఇవ్వలే. చిప్ప ఇచ్చిండు ఒక చేతిలో.
ఆయన మన మేమైతే ఏమి వేయలే ఇక్కడ ఓట్లు, ఆయనకైతే వేయలే, మేము కారుకే వేసినాం.
అదే అమ్మ చిప్ప చేతిలో పెట్టిండు, తెలంగాణ బిడ్డలకు చిప్ప చేతిలో పెట్టిండ్రు. ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళకు పట్టు చీరలు ఇచ్చిండ్రు, పట్టు చీరలు ఇచ్చిండ్రు.
ఫ్రీ బస్ పెట్టింది కదా, ఫ్రీ బస్ పెట్టింది కదా, ఫ్రీ బస్ పెట్టింది కదా.
ఏంటి గుద్దుకొని సావనికనా? ఎవరు పోతారు ఆ ఫ్రీ బస్సులో? రోజు తిరుగుతాం మేము. ఎన్నడో ఒక రోజు పోతా అంటే ఒక్క కాలు మీద నిలబడాలి. వీళ్ళు ఆ
అదే చెప్పి మరి నాకు అర్థమవుతుంది.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా లేవు, గరీబ్
డ్రైవర్
ఎవరికి ఎవరికి ఫ్రీ బస్ తోటి ఎవరికి లాభం
వాళ్ళకి ఇల్లు కూడా లేవు. ఆ, ఇల్లు కూడా కొట్టిండు, ఇల్లు
ఎవరికి పని ఉంది సార్?
ఎవరికి పని
కూడా లేవు.
అదే పిల్లల ఫీజులు తగ్గియండి. లేని వాళ్ళు ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, వాళ్ళకు పెట్టాను సార్, వాళ్ళ పెడతానన్న తలుచుకుంటారు. కానీ ఉన్నోడు పోయి ఉన్నాను గుద్దలు పెట్టే, లేనోడు పోయి ఉన్నాను గుద్దలు, ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఉంది సార్. ఇక్కడ ఏవో ఫ్రీ బస్ పెడితే ఇప్పుడన్నా ఊరుకోవాలంటే భయం అవుతుంది నాకు. చుట్టాలని చూడడానికి పోవాలంటే ఆ కండక్టర్ ఒక డ్రైవర్ తిడతారు సార్, ఇక్కడ ఆపరంటే మూత్రానికి ఆపంటే ఓమ్మా వేరే బస్సు ఎక్కిరా.
ఆ.
వాళ్ళకు ఒక డిమాండ్ అయిపోయింది సార్ ఈ రేవంత్ రెడ్డిని చూసి. ఇంతకుముందు పైసలు పెట్టేప్పుడన్నా పండుకొని పోతుంటే సీట్లంతా ఖాళీ ఉండే, ఇప్పుడు అట్లా కాదు, లేదు ఇంకో బస్సు వస్తుంది ఎక్కండి.
ఆ.
ఏం సార్ మా పరిస్థితి?
అది అది.
చింతపండు చేస్తా, ఒక్కొక్కరి చింతపండు చేస్తా, నేను నరుకుతా పడుతూ. ఎవరు వేస్తావు చింతపండు? మేము వేస్తే బుద్ధి లేక వేసిండ్రు, ఒక అవకాశం ఇస్తామని వేసిండ్రు, వేసినందుకు చింతపండు చేస్తా.